Hi all, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మేము ఫహర్ ఫ్యాషన్స్ హబ్ అని చెప్పేసి అంటే ఎగ్జిబిషన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు శ్రీ సాయి సత్యనిగమం అని చెప్పేసి యూసుఫ్గూడలో జరుగుతుందన్నమాట. సో దాని దగ్గరకు వచ్చాము, చూడొచ్చు. సో ఆ సత్యసాయి నిగమంది టెంపుల్ కూడా ఉంది ఇక్కడే. సో ఇక్కడ టెంపుల్ ఉంది, అది టెంపుల్కి వెళ్ళే రూటు. సో ఇక్కడ వచ్చేసి మేము ఇది సత్యసాయి నిగమం అని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా ఉంది. సో ఇక్కడ వచ్చినాము, కింద జరుగుతుందంట. సో లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా మొత్తం క్లియర్గా చూపిస్తాను మీకు. ఏ విధంగా రేట్స్ ఏ విధంగా ఉన్నాయి అన్నీ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. పైకి వెళ్ళట్లేదు మేము, సో కిందకి ఈ విధంగా వెళ్తున్నాము. ఇక్కడ కిందకు అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల చూపిస్తాను. ఫహర్ ఫ్యాషన్ హబ్ అనేసి fashion and lifestyle exhibition, clothing అన్నీ కూడా అన్ని బ్రాండ్స్ ఉంటాయి అన్నమాట. చూడొచ్చు, అలా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఫేస్బుక్ ఐడి చూడొచ్చు. సో లెఫ్ట్ సైడ్ ఎంటర్ అయిన తర్వాత ఈ విధంగా ఉంది మొత్తము. ఇక్కడ అన్ని ఫుడ్ స్టాల్స్ అవి ఇవి అన్ని స్నాక్స్ కొన్ని ఉన్నాయి, టీ అవి ఇవన్నీ. ఇంకా లోపల అన్ని కూడా షాపింగ్స్ ఉన్నాయి లోపల అక్కడ అన్ని కూడా. సో లోపల చూడొచ్చు, చాలా మంది ఉన్నారు. మొత్తం అన్ని కూడా బోర్డ్స్ ఉన్నాయి మొత్తము. సో చూడొచ్చు, ఇదంతా కూడా మొత్తం అన్ని కూడా షాపింగ్స్ ఉన్నాయి అన్ని. జెంట్స్వి ఇంకా బెడ్షీట్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడొచ్చు ఇక్కడ. సో చూడొచ్చు అన్నీ కూడా షాపింగ్స్, అన్నీ కూడా టీ షర్ట్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అన్నీ కూడా ఇట్లా ఇట్లా పడేసారు మొత్తం కూడా చూడొచ్చు. ఈ విధంగా ఉన్నాయి మొత్తము. జనాలు ఒక్కొక్క టేబుల్ దగ్గర నిలబడి తీసుకుంటున్నారు. అక్కడ దాకా ఉంది మొత్తం కూడా, ఆ లాస్ట్ దాకా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇవన్నీ బోర్డ్స్ అని కనబడేటివన్నీ ఒక్కొక్క టేబుల్ దగ్గర ఒక్కొక్క సేల్ అనమాట. సో నేను అంతా కూడా అన్నీ కవర్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో మెయిన్ మెయిన్ కొన్ని తక్కువ అనిపించినవి, కొంచెం మంచిగా క్వాలిటీ ఉండేటివి పెట్టడానికి ట్రై చేస్తాను. ఎంటర్ అవుతున్నాయి. రైట్ సైడ్ చూడొచ్చు, ఈ విధంగా మొత్తము బెడ్షీట్స్ ఉన్నాయి. సో వీటి వచ్చేసి ఎంఆర్పి అంటే అక్కడ చూడొచ్చు రాసిరు 50% డిస్కౌంట్ ఆన్ ఎంఆర్పి అని ఉందన్నమాట. సో ఎంఆర్పి ఏదైనా చూద్దాము. సో దీని ఎంఆర్పి ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి 1899 ఉంది. సో మనకు ఆఫ్ రేట్లో దొరుకుతుంది అనమాట ఇది. దీని సైజెస్ అవి చూడొచ్చు, ఇట్లా సైజ్ ఇచ్చారనమాట రేమండ్స్వి. ఇలాంటి చిన్న టవాల్స్ మనకు 300 రూపీస్కి 5 పీసెస్ అనమాట. అంటే ప్యాకెట్ లాగా ఈ విధంగా ప్యాకెట్ వస్తుందంట. సో అన్నీ కూడా మెన్స్ టీ షర్ట్స్ ఉన్నాయన్నమాట. Polo T shirts type, round neck type, collar type ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 500 అని పెట్టారు. సో బ్రాండ్ వచ్చేసి దీనివి సీక్వెల్ అని ఉందన్నమాట. సీక్వెల్ సుపీరియర్ క్వాలిటీ అని. క్లాత్ అయితే బాగానే ఉన్నాయి మంచిగా. ఈ విధంగా ఇంకొక దగ్గర ఇంకో టేబుల్ పైన మొత్తం వచ్చేసి బెల్ట్లు పెట్టారు, లెదర్ బెల్ట్స్. సో చూడొచ్చు, ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను ఒకటి. సో క్వాలిటీ ఉన్నాయి అన్నీ కూడా, మంచి బ్రాండెడ్ అన్నీ కూడా. సో చూడొచ్చు, డిఎన్ఎంఎక్స్ బ్రాండ్ అనమాట ఇవన్నీ కూడా.
సో యాక్చువల్ రేట్ వచ్చేసి 699 అనమాట. ఇవన్నీ బెల్ట్లు వచ్చేసి. సో కుప్పలు కుప్పలుగా పడేసారు. అన్ని స్టాల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి, మొత్తం కుప్పలు కుప్పలుగా పడేసారు. సో దీని ప్రైస్ వచ్చేసి 300 అంట బెల్ట్ది. టేబుల్ మీద ఈ విధంగా మొత్తం పెట్టేసారు, ఒక బాక్స్ లాగా పెట్టేసి. ఇక్కడ అన్ని కూడా షర్ట్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఎక్కువ మటుకు బ్రాండ్ వచ్చేసి ఇండిగో నేషన్ స్లిమ్ ఫిట్స్ అని ఉన్నాయి. ఇంకా కూడా జాన్ మిల్లర్ అవి కూడా బ్రాండ్స్ ఉన్నాయి. అన్ని చూసుకోవాల్సి వస్తుంది మొత్తం కూడా. ఈ విధంగా అన్ని కుప్పలు కుప్పలుగా పడేసారు. రేట్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 950 అనమాట ఒకదాని. సో యాక్చువల్ ప్రైస్ ట్యాగ్ అయితే కనిపిస్తలేదు. ఇంకొక దగ్గర వచ్చేసి ఈ విధంగా ట్రౌజర్స్ ఉన్నాయి. సో ఒక్కొక్క దాని రేట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో వీటి రేట్ వచ్చేసి 1499 ఉన్నాయి. సో యాక్చువల్ దీని అమ్మే సేల్ ప్రైస్ వచ్చేసి 850 అనమాట. సో చూడొచ్చు, అన్నీ కూడా కుప్పలు కుప్పలుగా పడేసారు ఈ విధంగా. చూడొచ్చు, బాగున్నాయి, క్వాలిటీ ఉన్నాయి అన్నీ కూడా. చూడొచ్చు, బ్రాండ్స్ వచ్చేసి జాన్ మిల్లర్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనము చూడొచ్చు 1899 అనమాట. సో సేల్ ప్రైస్ వచ్చేసి 850కి అమ్ముతున్నారు. సో దగ్గర బ్లేజర్స్ కూడా ఉండే. సో బ్లేజర్స్ ట్రై చేద్దామని చెప్పేసి ఇది వేసుకున్నాను. సో మీకు ఫుల్గా చూపిస్తున్నా ఏ విధంగా ఉందో. సో బ్లేజర్స్ వచ్చేసి, సో ఇవన్నీ కూడా బ్లేజర్స్ అనమాట. సో ఇవన్నీ బ్లేజర్స్ మనకు వచ్చేసి 1050కి ఉన్నాయి. సో ఇవన్నీ వచ్చేసి బ్లేజర్స్ అనమాట. చూపెట్టి ఇవన్నీ కూడా బ్లేజర్స్ అనమాట. ఇది నన్ను సో ఒక ట్రయల్ చేశాను. సో ఈ విధంగా ఉండే చూడొచ్చు. ఇది వచ్చేసి 1050 అంట. సో ఇంకొక టేబుల్ దగ్గరకు వచ్చేసి ట్రౌజర్స్ ఇంకా ఫార్మల్ ప్యాంట్స్ లాగా కూడా ఉన్నాయి. సో వీటి రేట్ వచ్చేసి 1050 అని పెట్టారు. జీన్స్ ఉన్నాయి. సో జీన్స్ వచ్చేసి డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. స్పార్కీ అంట, ఇంకా వచ్చేసి పవర్ ఫ్లెక్స్ అని ఉంది. సో జీన్స్ చూడొచ్చు. సో వీటి రేట్ వచ్చేసి 1250 అని పెట్టారు. సో ఈ పక్కన కూడా జీన్స్ ఉన్నాయి, 1250 అంట. అలాగ ఉన్నాయి. షార్ట్స్ వచ్చేసి మనకు 400 ప్రైస్లో ఉన్నాయి షార్ట్స్ వచ్చేసి. చూడొచ్చు, క్వాలిటీగానే ఉన్నాయి. ఇంకా ఒక దగ్గర వచ్చేసి షూస్ ఉన్నాయి. ఈ విధంగా షూస్ చూడొచ్చు. సో స్పోర్ట్స్ షూస్ లాగా ఉన్నాయి. సో వీటి రేట్ వచ్చేసి 1500 అంట రేట్స్ వచ్చేసి. సో బ్రాండ్ వచ్చేసి బుగాటి అని ఉంది. సో ఆల్మోస్ట్ అన్నీ కూడా బుగాటి అని ఉన్నాయి. వచ్చేసి మనకు రోడ్స్టర్ ఇంకా డెనిమ్స్ అని ఉంది. సో ఇవి వచ్చేసి మనకు రేట్ వచ్చేసి 850 అని ఉంది. ఇక్కడ ప్యాంట్స్ ఉన్నాయి. ట్రాక్ ప్యాంట్స్ వచ్చేసి మనకు 550 అని ఉన్నాయి. సో చూడొచ్చు.
సో బ్రాండ్ వచ్చేసి not out అంట. సో ప్రైస్ ఏమి ఇవ్వలేదు యాక్చువల్గా. డిఫరెంట్ డిఫరెంట్గా ఈ విధంగా ఉన్నాయి. ఈ విధంగా బనియన్స్ కూడా ఉన్నాయి, వైట్ బనియన్స్ అంటే ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, స్లీవ్స్ టైప్ కూడా ఉన్నాయి బనియన్స్. ఇవి వచ్చేసి వన్ పీస్ వచ్చేసి 250, 3 పీస్ వచ్చేసి 600 అని పెట్టారు. ఇక్కడ కుప్పలు కుప్పలుగా పడేసారు. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలవి, చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆడపిల్లలు కానీ చిన్నపిల్లలు మగ పిల్లలు మొత్తం కూడా ఇక్కడ వేసారు మొత్తం ఈ విధంగా టీ షర్ట్స్ అన్నీ కూడా. సో ఇది వచ్చేసి 250 అని పెట్టారు. సో ఒకటి చూడొచ్చు, శాంపుల్ ఇక్కడ పెట్టినాను. సో ఇంకోటి చూడొచ్చు ఇక్కడ డోర్ మ్యాట్స్ అన్నమాట. డోర్ మ్యాట్స్ మనం చూడొచ్చు. సో ఈ విధంగా ఇంత పెద్దగా ఉన్నాయి ఇట్లా. సో ఈ విధంగా ఉన్నాయి మనకు. ఇవి వచ్చేసి రేటు 350 అని పెట్టారు అనమాట. ఇవన్నీ కూడా ఇట్లా కుప్పల్లాగా పడేసారు. ఇక్కడ ఒక టేబుల్ దగ్గర చూడొచ్చు, మొత్తం కూడా అన్ని కర్టెన్స్ ఉన్నాయి. సో చాలా బాగుంది, మందంగా ఉన్నాయి, బట్ట మాత్రం చాలా బాగున్నాయి చూడొచ్చు. వీటి రేట్ వచ్చేసి మనకు 750 అని పెట్టారు అనమాట. చూడొచ్చు, డైనింగ్ టేబుల్ మీద వేసుకోవడానికి మనకు మనం పెట్టుకోవడానికి ఉన్నాయి అనమాట. డిజైన్ డిజైన్స్ ఉన్నాయి ఈ విధంగా. సో వీటి ప్రైస్ వచ్చేసి 400 అని పెట్టిర్రు. చాలా బాగున్నాయి ఇవి మాత్రం క్వాలిటీగా. సో ఇక్కడ చూడొచ్చు, ఇది అచ్చం వాటర్ మెలన్ లాగా ఉంది ఇది. ఇక్కడ చూడొచ్చు క్రిస్మస్ తాతది డిజైన్. ఇక్కడ ఒక డిజైన్ ఉంది, ఇక్కడ ఒక బ్లాక్ డిజైన్ చాలా బాగుంది ఇది చూడొచ్చు. ఈ టైపు కుషన్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇవి వచ్చేసి ప్రైస్ వచ్చేసి 250 అని పెట్టారు ఇక్కడ. సో ఇంకొక దగ్గర టేబుల్ దగ్గర కూడా కుషన్స్ పెట్టారు. సో చూడొచ్చు, బాగున్నాయి ఇవి మాత్రం. వీటి రేట్ వచ్చేసి 400 అంట. డ్రీమ్ అని ఉంది, లోపల ఫైబర్ది ఉన్నట్టుంది, తెలిసిపోతుంది అప్పుడు ఇట్లా పట్టుకున్నప్పుడు ఫైబర్ది ఉండి పెట్టారు. సో ఇక్కడ ఒక డిజైన్ చూడొచ్చు, ఈ విధంగా ఉన్నాయి. ఇంకొక టేబుల్ మీద చూడొచ్చు, ఈ విధంగా మనము బట్టలు ఉతకడానికి వేసుకుంటాం కదా ఆ బాస్కెట్ లాగా. సో ఈ విధంగా ఉన్నది ఒకటి. దీని ప్రైస్ వచ్చేసి 350 అని పెట్టారు. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది ఒక కలర్ బాగుంది ఇది. ఈ కలర్ వచ్చేసి ఇవన్నీ కూడా 350 అంట ఈచ్ పీస్. ఒక దగ్గర చూడొచ్చు మనము ఈ విధంగా డోర్ మ్యాట్స్ ఉన్నాయి. సో చూడొచ్చు, చాలా మెత్తగా ఉన్నాయి ఇవి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 500 అని పెట్టారు ఇక్కడ. ఇంకొక స్టాల్ దగ్గర మనకు ఈ విధంగా ఉన్నాయి. సో వీటి ప్రైస్ వచ్చేసి 200 అంట. సో అదేవిధంగా పక్కకి బ్యాగ్లా కూడా ఉన్నాయి, చాలా మందంగా ఉన్నాయి.
ఈ విధంగా యాప్రాన్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇవన్నీ కూడా యాప్రాన్స్. దీని ప్రైస్ వచ్చేసి 250 అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఈ విధంగా బ్లాక్, ఈ విధంగా రెడ్. సేమ్ వేసుకుంటే మాత్రం డ్రెస్ లాగానే ఉన్నాయి చూడొచ్చు. ఫ్రంట్ మాత్రమే ఉంది. సో యాప్రాన్ మనం లేడీస్ కుకింగ్ చేసేటప్పుడు వాటికి పనికొస్తాయి అన్నమాట. 250 ప్రైస్ అంట. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా లేడీస్వి టాప్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఈచ్ వచ్చేసి 500 అని పెట్టారు. డ్రెస్ చూడొచ్చు. సో మోడల్ ఒకటి ఈ విధంగా ఉంది. సో వీటి ప్రైస్ వచ్చేసి 500 అనమాట. ఈ విధంగా ఏసీ బ్లాంకెట్స్ టైప్ ఉన్నాయి, దోహార్ అంటారు కదా, అంటే ఈ పల్సాగానే ఉన్నాయి చూడడానికి అయితే. ఇవన్నీ ఇట్లా ఉన్నాయి అనమాట. దీని రేట్ వచ్చేసి 850 పెట్టారు మనకు. సో చూడవచ్చు, పెద్దగానే ఉన్నాయి. సింగిల్ బెడ్షీట్ అంతా ఉన్నాయి అనుకుంటా. చూడొచ్చు పడుకోవడానికి మ్యాట్ లాగా. సో ఒకరు సింగిల్ పడుకోవడానికి ఉందన్నమాట. బాగానే 6 ఫీట్ అబోవ్ ఉంది బాగానే. సో ఈ పైన పిల్లో కూడా ఉంది ఇంకా మంచిగా మనకు. ఇవి రేట్ వచ్చేసి 550 అనమాట. అక్కడ చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ ఆ విధంగా కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 550 అని. ఇంకా కుషన్ ఉన్నాయి, కుషన్ కవర్స్ ఉంటాయి కదా మనకు, కుషన్ కవర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఈచ్ పీస్ వచ్చేసి 250 లాగా ఉన్నాయి మనకు. ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇవి ప్యాంట్స్ లాగా లేడీస్ ఉంటాయి కదా, సో ఇవి కూడా ఉన్నాయి. ఇవి రేట్ వచ్చేసి 500 అంట. సో చూడొచ్చు ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి అన్ని కుప్పలు కుప్పలుగా పెట్టేసారు. సో ఇక్కడ ఒకటి చూడొచ్చు. ఈ విధంగా లేడీస్ డ్రెస్సెస్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి. వీటి రేట్ వచ్చేసి 650 ఆ విధంగా పెట్టారు. సో చూడొచ్చు ఇక్కడ అంతా కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కాటన్ ఉన్నాయి, సిల్క్ టైప్ ఉన్నాయి, అన్ని మిక్స్డ్ ఉన్నాయి ఇక్కడ. ఇంకొక దగ్గర ఈ టైప్ బ్యాగ్స్ ఉన్నాయి మనకు. సో ఇది ఐప్యాడ్ కానీ అట్లా పెట్టుకోవడానికి ఉంది. అదేవిధంగా టిఫిన్ బాక్సెస్ లాగా ఓన్లీ కవర్స్ ఉన్నాయి అన్నమాట ఇవి. చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. ఇక్కడ ఒక టైప్ ఉంది, బాగున్నాయి. వీటి రేట్ వచ్చేసి 300 రూపీస్ ఉంది అన్నమాట. సో టిఫిన్ బాక్స్ కానీ ఏమన్నా ఇంట్లోనే ఐటమ్స్ పెట్టుకోవడానికి బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. ఇది కొంచెం చిన్నగా ఉంది. ఇవి వచ్చేసి 300 అంట ఈచ్ పీస్. సో ఇదే అండి ఫార్ fashion హబ్ అనమాట ఎగ్జిబిషను. సో అన్నీ కూడా రేట్స్ చాలా తక్కువనే ఉన్నాయి. సో branded కూడా చూసినాము. సో మీరు ఒకవేళ రావాలనుకుంటే మాత్రం సో 3 డేస్ యాక్చువల్గా ఫ్రైడే, సాటర్డే, సండే అనమాట. రేపు ఒకరోజు ఉంటుంది, రేపు సెకండ్ కాబట్టి రేపు ఒకరోజు ఉంటుంది. సో ఎవరైనా దగ్గర ఉన్న యూసుఫ్ కూడా దగ్గర ఉన్న వాళ్ళు చూడాలనుకుంటే కన్నా ఈ శ్రీ సాయి సత్య నిగమం అని చెప్పేసి యూసుఫ్గూడలో ఉంది. సో ఇందులో వచ్చి మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి లోపల, సో ఇక్కడ నుంచి ఒక గేట్ ఉంది. యాక్చువల్గా మనకి ఇంకా అక్కడ సైడ్ బ్యాక్ సైడ్ కూడా ఇంకొక గేట్ ఉంది. సో ఇక్కడికి రావాలంటే కన్నా అడ్రస్ వచ్చేసి అమీర్పేట, ఏమంటారు పంజాగుట్ట దాటంగానే, అక్కడ నుంచి వచ్చే వాళ్ళకైతే పంజాగుట్ట దాటంగానే సో లెఫ్ట్ ఫస్ట్ లెఫ్ట్ వచ్చేది మనకు ఈ సత్యసాయి నిగమం అనమాట. సో ఈ లొకేషన్ కూడా గూగుల్లో మీకు ఈజీగా దొరికిపోతుంది, అందులో పెట్టుకోవచ్చు. సో ఇదండి వీడియో వచ్చేసి. సో మీరు ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే కానీ వచ్చి చూడొచ్చు. సో రేపు ఒక్కరోజు లాస్ట్ ఉంటుంది. సో బ్రాండెడ్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి, మీకు ఖచ్చితంగా వచ్చి తీసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks all, bye.